Narsaiah Thatha అసలు వచ్చారు. పాటతోని నేను ఇండస్ట్రీకొచ్చారని చెప్పడం జరిగింది. కదా! అంటే ప ఇప్పుడు మనం ఇండస్ట్రీకొచ్చినప్పుడు సినిమా కష్టాలు ప్రతి ఒక్కరికి ఉంటుంది. మనం ఎంత ఉన్న స్థాయిలో కుటుంబంలో పుట్టినా గూడా సినిమా కష్టాలనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. పేదవాడి నుంచెల్లి ఉన్నంత వరకు. ఆ కష్టాలే అందరికీ అనుభవి మీరు ఇక్కడికి ఇండస్ట్రీకొచ్చినప్పుడు ఎలా ఉండే? ఎందుకొచ్చారు? ఎవరి ద్వారా వచ్చారు మీరు?
అంటే ఈ మీడియా ఛానళ్ళకు అంటే నాకు ఫస్ట్ ఫస్ట్ గుమ్మి రామిరెడ్డి అని నాకు పాటలల్లో బాగా ప్రోత్సాహం అందించిండు ఆయన.
మీడియా ద్వారా. ఓకే. హ్మ్.
నేను గొర్రెకాడు ఉండి పాటలు రాస్తుంటే ప్రోత్సాహం అందించిండు.
ఓకే.
అప్పుడు ఆయన క్రెడాయి చైర్మన్ ఉండే, ఆయనే అప్పుడు మన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి పరిచయం చేసి
హ్మ్. ఓహ్! ఓకే.
ఆయనే ఈలలో ఈ పిల్లగాడు మాటలు పాటలు బాగున్నాయి, యాస బాగుందని ఇక తీసుకొచ్చి రాజ్ న్యూస్లో పెట్టిండు.
హ్మ్.
అప్పుడు రాజ్ న్యూస్ ఆయన లీజు తీసుకుండు.
అచ్చచ్చ! హ్మ్.
అట్లా నరసింహుని శుద్ధులు, నరసింహుని బతుకుపాట అని పెట్టిండు.
ఓకే.
ఇక అట్లా ఇక అట్లా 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 నడుచుకుంటా ఇక తర్వాత ఇంకో ఛానల్ ఇంకో ఛానల్ ఇంకో ఛానల్, తర్వాత ఇప్పుడు ఏఎన్ఏలోకి వచ్చి పడ్డా.
ఓకే. ఇంకోటి విన్నా తాత. అంటే ఒక స్ భోజనం గూడా నువ్వు ఇక్కడ బసవతారక దగ్గర ఉన్న క్యాన్సర్ పేషెంట్‌కి పెడుతుంటే గూడా అక్కడ వెళ్లి గూడా ఆకలి తీర్చుకున్న రోజులున్నాయని నాకు తెలిసింది.
అవు అవు
నిజమేనా తాత? ఏంటి అంత పరిస్థితి ఎందుకొచ్చింది?
అంటే నేను గొర్రె కాసేటప్పుడు పాటలు రాసుకుంటా పాడుతున్నప్పుడు వేదికల మీద మీటింగుల కాడ పాట పాడతా అంటే గొర్రె కాస్తోనికి ఏం పాట వస్తుంది, ఏం రాస్తాడు, గొర్రె కాసేటోనికి సాహిత్యం ఏడవుతుంది, సాహిత్యం వస్తుందా గొర్రె కాసేటోనికి అంటే నేను పది చదువుకున్నా, పదినే పెళ్లి చేసుకున్నా, గొర్రె కాపరిగా మారిపోయినా.
ఓహ్! హ్మ్.
అయితే ఎట్లా చేయాలి నా పాట, ఎట్లా పోవాలి బయటికి ప్రపంచానికి, జనాలకు ఎట్లా తెలవాలి నర్సయ్య పాట అనేది బిర్రుగా దచ్చింది.
ఓకే. హ్మ్.
ఏం చేయాలి, మా అయ్య పాట రికార్డింగ్ అంటే మా అయ్య ఇంక ఎడగొడతాడో ఏం కథ అని అప్పటికే పాటలు తోటలు అయ్యి మనకెందుకు రా, ఊరికే సప్పుడు గంట గొర్రె కాసుకుంటే భూ వస్తుంది అని అనేటోడు.
హ్మ్. ఓకే.
ఇక మా ఎట్లా చేయాలని ఇక అటో ఇటో చిన్న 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 చిన్నగా ఆయనను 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 ఈయనను ఆయనను ఈయనను పది రూపాయలు పోగు చేసుకున్నా.
కనుక్కుంటున్నావు. ఓహో!
పది రూపాయలు పోగు చేసుకున్నా. ఎందుకు పోగు ఎందుకు ఎట్లా అవి కూడా ఎట్లా పోగాని అంటే ఈ తెలుగు భాష పాట ఎలాగ వాయినగా ఆ పాట పేపర్లల్లా గొర్రెల కాపరి నోట జానపదాల మూట, గొర్రెల కాపరి పాటల్లో దిట్ట అని అక్కడ మా రామన్నపేట విలేకరులు మూత మోగించారు పేపర్లల్లో.
హ్మ్. అవును. ఓకే. హ్మ్. హుహు.
అది అంతా తిరిగే వరకల్లా ఆ పేపర్ కటింగ్లు చూపించుకొని నేను గిట్లా గిది ఇగో గిది గిట్లా ఎర్ర సారు సాయం చేయి సారి అట్లా పోయే వరకనే కొంతమంది దాతలు సహకారం అందించి అట్లా సరే ఎంతో కొంత వాళ్ళ దయాభక్తి ఇస్తారు, మనం డిమాండ్ చేస్తామా అంతేనా కదా.
ఓకే. అవునవును.
ఇక పట్నం వచ్చిన పట్నంలోనే ఇక మా అయ్యతో పంచాయతీ పెట్టుకున్నా, మరి ఇక నీకు పోలీస్ తట్టలేడు కదా, నేను ఇక ఇక సరే అది ఇది అని ఇక పట్నం వచ్చిన పాట రికార్డింగ్ అని మొదలుపెట్టిన గజ్వేల్ వేనని ఉండే, ఇది బంజారా హిల్స్లో పక్కపంటే బంజారా హిల్స్లో రోడ్ నెంబర్ పది.
ఆ! అచ్చచ్చ! హ్మ్. ఓకే. హ్మ్.
ఇక కొద్దిగా అసలు పోతే ఆ క్యాన్సర్ హాస్పిటలే దగ్గరనే.
అవును. అవును.
ఇక పశరాయన కట్టిన పాటలు రికార్డింగ్ అవుతున్నాయి, ఆరు పాటలు, ఒక్కటి కాదు రెండు కాదు ఆరు పాటలు.
ఓహ్! అచ్చా!
రాబందుల రాజ్యంలో కామాందుల చేతుల్లో బలి అయినా ఆడపడుచులెందరో, ఈ మానవ మృగాలను పాతాళము తొక్కేటి కాలాలు ఎప్పుడు రానున్నాయో. ఇదోటి. అప్పుడు ఉగ్రవాదులు దిల్సుఖ్ నగర్లో ఉగ్రవాదులు అప్పుడు బాంబు పేల్చారు. మానవత్వం అనే తెరను తెంచి, క్రూరత్వము అనే పొరను పెంచి, ఈర్షాద్వేషాలు మనసులో దాచి, కుట్రకు తంత్రాలు తనువులు మోసి పుట్టుకొచ్చినారా ఓ ఉగ్రవాదులారా, లెక్క పెట్టినారా ముక్కలైన దేహముద్దలా.
అబ్బా!
ఇట్లా ఇక అమ్మ ఒడిలో ఊగనైతిని, అయ్య ప్రేమకు నోచనైతిని, అమ్మ ఒడిలో ఊగనైతిని, అయ్య ప్రేమకు నోచనైతిని, కన్న తల్లిని కల్లారా చూడనైతిని, అవని మీద అనాథగా మిగిలిపోతిని, జాలి లేని ఓ బ్రహ్మ నా రాతెట్లా రాశావురా, కన్ను మూసుకొని బ్రహ్మ నా గీతెట్లా గీశావురా. ఇదో పాట.
ఓకే.
ఈ తెలుగు భాష పాట ఒకటి.
హ్మ్. ఇట్లా ఇవి పాడడానికొచ్చారు. ఆహా!
ఇట్లా ఈ పాట రికార్డింగ్ చేపిస్తానికి వచ్చి చేస్తుంటే పైసలు ఓ టైంలో లేవు. ఇక ఎట్లా చేయాలి, నేను ఇంటికి పోతాప్పుడు తోవ కిరాయి మందం ఉన్నాయి, ఏం చేయాలి, ఏ హోటల్లో తిన్నా పైసలు కావాలి, ఏం చేయదు ఎట్లా చేయద్దు అని చిన్నగా అటు పడి పోతున్నా.
ఓకే. హ్మ్. పైసలు కావాలి.
ఏమన్నా మోతాదు దొరుకుతుందేమో, ఆఖరికి ఒక బిస్కెట్ ప్యాకెట్ అయినా కొనుక్కొని తింటాను పోతున్నా.
అబ్బా! హ్మ్.
అప్పటికే చాలా ఇదైంది తాత, నైట్ బువ్వ తినలే, పొద్దుగాల నేను గొర్రెకాయ పోయేటోని అయితే తట్టెడు తట్టెడు తింటాను అయితే.
అయ్యో! హ్మ్. అవును.
ఇప్పుడు ఈడంగాడంగా తిరిగి ఏసీ కార్లలో తిరిగి ఈడంగాడంగా ఉంటున్నకు ఆకలి కాదు, కానీ పొద్దున్న లేస్తే మనం గొర్రెంట తిరిగిన పని చేసిన వాళ్ళం అయితే, చెమట వచ్చిన వాళ్ళం అయితే, అమ్మా ఏం చేయాలి ఈ ఆకలి తట్టుకుంటట్లేదు సస్తట్టున్నా అని చిన్నగా వెళ్ళి నడుచుకుంటూ పోతుంటే ఈ క్యాన్సర్ హాస్పిటల్ ముందర కార్లలో బువ్వ తీసుకొచ్చి పంచుతుర్రు, బువ్వ పెడుతుర్రు, ప్లేట్లు గీట్లు అన్నీ ఆలే.
అవును. పని చేసి. హ్మ్.
అమ్మా ఇదేదో ఈడ నా కడుపు నింపుకోవాలరా తట్టుకుంటట్లేదని ఎమ్మటే పోయినా ప్లేట్ తీసుకున్నా.
అబ్బా!
ఇక ఉండరుగా క్యాన్సర్ రోగులు ఉన్నారు కదా, ఇక వారితో లైన్ కట్టిన ఆడ నిలబడి అట్లా చాలా బాధపడ్డా, కన్నీళ్ళు, అసలు మామూలు దుఃఖం కాదు ఆ దుఃఖం.
అవును. వాళ్ళతోని లైన్‌లో. అబ్బా! హ్మ్.
కానీ అక్కడ లైన్ లో నిలబడ్డప్పుడు అనుకున్నావా, ఎందుకు వచ్చాను నేను, ఏంటిది నా పరిస్థితి ఏంటిది అని ఆలోచించిన అప్పుడు మనసు అంటది మనం ఎంత
అనిపించింది. పాట కోసము ఇవాళ కడుపంతా కడుపులో పేగులు గుర్రా గుర్రా అని గుంజుతుంటే ఇవాళ ఇంటర్లతో పంచాది పెట్టుకొని ఇవాళ ఈ పాట కోసం నేను ఇవాళ నా అంటే నా ఆరోగ్యం కూడా దెబ్బతిన కాడికి వచ్చింది, టైంకు తిండి తినక కింద పడి బేవోసలయ్యే కాడికి వచ్చింది అనేది అనిపించింది ఆత్మ. కానీ ఉలి దెబ్బలు తింటేనే రాయి శిల్పం కాదు అన్నట్టుగా ఏ కష్టాలు లేనిది ఉండదు అనేది.
ఫలితం ఉండదు మళ్ళీ ఇప్పుడు నర్సయ్య తాత ఫలితంలో ఉన్నాడా కష్టాల్లో ఉన్నాడా ఇంకా?
అంటే తాత ఇప్పుడు ఏఎన్ఎన్ న్యూస్ ఛానల్కి వచ్చినాక నాకు సంస్థ చాలా స్వేచ్ఛనిచ్చింది. ఎందుకంటే నేను ఎక్కడ పోయినా నర్సయ్య ఒక మంచి కార్యక్రమం చేసుకొని వస్తాడు, కష్టపడతాడు. మెయిన్ ఏంటంటే నర్సయ్య కష్టపడతాడు.
ఓకే,
ఆయన ఏ రకంగా ఎక్కడ పోతుండు ఏం చేస్తుండు, వాస్తవంగా నాకు నువ్వు గిటువో నువ్వు గిజ్జేయి నువ్వు గిట్ గిట్లా అనేది కూడా నాకు ఇంతవరకు మా సిఇఓ కంది రామచంద్రారెడ్డి సార్ కానీ మా చైర్మన్ కంది శ్రీనివాసరెడ్డి కానీ ఎప్పుడు కూడా నాకు ఆంక్షలు పెట్టలే,
ఫ్రీగా వచ్చేసి
ఫ్రీడమ్ ఇచ్చారు నాకు, స్వేచ్ఛని ఇచ్చారు. అట్లా నేను ముందుకు పోతుంటే నా వీడియోలు ఇవాళ నేను జనాల నుంచి లీడర్లు, లీడర్ల నుంచి మంత్రులు, దాదాపు అందరి మంత్రులు చేసిన ఇంటర్వ్యూలు, ఒక నలభై యాభై మంది ఎమ్మెల్యేలు చేసిన ఇప్పటికి.
సూపర్.
ఇవాళ నేను మంత్రులు ఎవరెవరు, పొన్నం ప్రభాకరు, భట్టి విక్రమార్క ఆ మళ్ళా పోతే వివేక్ వెంకటస్వామి, వాకిటి శ్రీహరి, ఆ సీతక్క, అందరూ చేసుకోవడం పోయినా.
గారు,
అయితే నా వీడియోలు బాగా అంటే అందరు చేసిన, బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ అందరు చేసిన, ఇట్లా బాగా వైరల్ అవుతుంది.
పొలిటికల్ లీడర్స్
ఆ బాగా వైరల్ అవుతుంది. ఎవరి నర్సయ్య తాత అనే కాడికి వచ్చింది. ఇట్లా నాకు ఈ బిగ్ బాస్ అవకాశం కూడా కలిసి వచ్చింది.
ఓకే, సూపర్.
అంటే నాకు ఫలితం అనేది అంటే నా పాటలు మాటలు జనాల్లోకి వెళ్తున్నాయి, సంతోషము. కానీ ఈ ఈ వేదిక దొరికితే ఇంకా పెద్దది కదా వేదిక, అంటే ఇంకా కోట్ల మందికి పోతుంది కదా. ఇప్పుడు లక్షల మందికి చేరుకున్నా ఇంకా కోట్ల మందికి పోతుంది కదా అన్న ఒక్క కోరిక అంతే.
ఇప్పుడు కాకుండా నెక్స్ట్ టైం పోతావు, ఏముంది ఇప్పుడు పోయినా పోతావు, నెక్స్ట్ టైం అయినా పోతావు, ఇంకా సీజన్స్ చాలా ఉంటాయి, టెన్షన్ ఎందుకు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.